హలో అండి అందరికీ good morning, welcome back to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? ఏం చేస్తున్నారు? భోగి సెలబ్రేషన్స్ ఎలా జరిగాయి? సో మేమైతే చాలా బాగా చేసుకున్నాం భోగి అయితే. సో ఉన్న చిన్న జీవితంలో చిన్న చిన్న సెలబ్రేషన్స్ హ్యాపీగా చేసుకుని జరుపుకుంటే బాగుంటుంది కదా. సో ఇంకా ఇవాళ మన వీడియో వచ్చేసి అయితే మేము ఈరోజు భోగి రోజు నా డే ఎలా గడిచింది అనేది, సో మార్నింగ్ రొటీన్ అనమాట. సో భోగి ఎలా జరుపుకున్నాం ఏంటి అనేది మన వ్లాగ్. సో అస్సలు బోర్ కొట్టదండి, చూసేయండి లాస్ట్ వరకు. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకి లైక్ ఇచ్చేయండి. ఇంకా పొద్దున్నే అయితే టీతో స్టార్ట్ అవుతుందని చెప్పాను కదా, బట్ ఈరోజు అయితే కారంతో స్టార్ట్ అయింది. ఎందుకంటే భోగి రోజు ఏదో ఒకటి వాము లేదో అల్లం ఇలాంటివి ఏదైనా కారం చేసుకొని తాగడం అలవాటు కదా. సో కారం అయితే చేసాం మా వాళ్ళకి. ముందు అది తాగేసి స్నానం చేశాక టీ పెట్టమన్నారనమాట. సో టీ పెట్టించాను. ఇంకా నలుగు పెట్టుకొని స్నానాలు చేసేసి భోగి మంట అయితే వెలిగిస్తున్నాము. ముందు రోజే ఇవన్నీ అరేంజ్ చేసేసామన్నమాట. ఇంకా మార్నింగ్ అయితే 3కే లేచాను నేను ఈరోజు. అయితే 3కి లేచి హాట్ వాటర్ పెట్టాను, పొయ్యి వెలిగించి హాట్ వాటర్ పెట్టాను అనమాట అందరికీ. మరి చలిగా ఉంది కదా, చల్లనీళ్ళు అయితే చేయలేం కదా. దానికి వచ్చి ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే ఫస్ట్ చిన్నపిల్లలకి చేయించాలంటారు కదా, తొందరగా చేయించాలి స్నానం అని అంటారు. సో అందుకని 3కే లేచాను అలారం పెట్టుకొని. ఇంకా తర్వాత అయితే భోగిమంట అయితే వెలిగించేసాము. చూసారా, మాది భలే వచ్చింది భోగిమంట అయితే ఈరోజు. భోగి అయితే బాగా సెలబ్రేట్ చేసుకున్నామండి. కొంచెం సాంగ్స్ అవి పెట్టుకొని డాన్సులు కూడా చేసాము. ఫస్ట్ టైము డాన్స్ చేయడం తప్ప అండి? తప్పు కాదు కదా, నా దృష్టిలో అయితే తప్పు కాదు. డాన్స్ చేయడం వల్ల మంచి మైండ్కి అయితే మంచి పాజిటివ్ వైబ్స్ వస్తాయండి, మంచి ఎక్సర్సైజ్ కూడా డాన్స్ అనేది. మ్యూజిక్ కానీ డాన్స్ కానీ మనకి కొంచెం ఎనర్జీని ఇస్తాయి అవి. సో డాన్స్ చేయడం తప్పు, కొంచెం పల్లెటూరులో అలాగే చూస్తారనమాట. ఏం పని లేదు ఇంట్లో రోడ్డు మీద డ్యాన్స్ చేస్తుంది అన్నట్టు చూస్తారు. కానీ అలా అందరి గురించి పట్టించుకుంటే మనం పోయేలోపు మనం చేయాలనుకున్నవి ఏవి చేయలేమని నేను అనుకుంటాను అనమాట. సో చిన్నపిల్లలతో డాన్స్ చేయించడం వల్ల హ్యాపీగా భోగిమంట దగ్గర చుట్టుపక్కల వాళ్ళు కూడా వస్తారు. మా పల్లెటూరులో బాగుంటుంది. భోగిమంట అంతా అయిపోయిన తర్వాత మార్నింగ్ చూసారా, ఈరోజు అయితే చాలా మంచి ఉందండి. చూసారా ఎంత బాగుందో చూడడానికైతే, చూడడానికి బాగుంది కానీ హెల్త్కి మంచిది కాదు ఇది. ఇంకైతే మొత్తం క్లీనింగ్ ఉంటుంది కదా భోగి రోజు. ఎంత చేసినా మన ఆడవాళ్ళకైతే కడుక్కోవడం, తోముకోవడం, ఉతుక్కోవడం అయితే తప్పనిసరి పని, తప్పకుండా చేయాల్సిన పని కదా. మొత్తం అంతా అయితే కడిగేశాను. ఇంకైతే కడిగేసిన తర్వాత మాఫ్ పెట్టేసి తుడిచేస్తే నీట్గా ఆరిపోతుంది కదా. అంతే. మంచి అయితే ఎక్కువ ఉందండి బాబు ఈరోజు, చాలా ఎక్కువ ఉంది. ఇంకా ముగ్గులు అయితే పెట్టేస్తున్నాను. ఇలా నిండుగా ఈరోజు ముగ్గులు పెట్టుకుంటే భలే ఉందండి. మా పాప కూడా ఈరోజు 3 o'clockకే లేచిపోయింది కదా, ఇంకా తనను పడుకోబెట్టేసి మార్నింగ్ పనులు అయితే స్టార్ట్ చేశాను. ఇలా పొయ్యి కగ్గిలకి ముగ్గు పెట్టుకుంటే మంచి అందం వస్తుందండి. ఒకప్పుడైతే సంక్రాంతి అంటే మాకు ఎక్కువగా మట్టిల్లు ఉండేవి కదా, పేడతో అలికేసి ముగ్గులు పెట్టేవారు, లేదంటే సున్నం తెచ్చి వేసి ముగ్గులు పెట్టేవారు. ఆ వాసనే చాలా బాగుండేదండి. సో అలాంటి మెమరీస్ మీకు ఎవరికైనా గుర్తుంటే కమెంట్ చేయండి. కమ్మలు ఉండేవి, కమ్మలు కూడా కొత్తవి తెచ్చి నేసేవారు ఇంటికి, ఒకవేళ పాడైపోయినట్లయితే సంక్రాంతికి బాగుండేది, మంచి వాసన వచ్చేది పేడతో అలికి ముగ్గు పెడితే. ఇంకా మొత్తం అడికేసి ముగ్గులు పెట్టేసిన తర్వాత పరమాన్నం అయితే చేశాను. ఇంకా వీళ్ళు తీసుకొచ్చారనమాట. సంక్రాంతికి మేము కొత్త ప్రమిదలు తీసుకొని వాటిలో దీపం పెడతాము, అవి తీసుకున్నాము. ఒకటి 10 రూపీస్ అనమాట. ఇంకా తర్వాత అయితే ముగ్గులు పెడుతున్నాను బయట. బయట ముగ్గు వేసుకోవడం అంటే నాకు చాలా ఇష్టం, కానీ ప్రశాంతంగా వేస్తేనే నేను ముగ్గు వేస్తాను, లేదంటే చిన్న ముగ్గు వేసి వదిలేస్తాను. మా పాప పడుకుంది కాబట్టి ప్రశాంతంగా అయితే బయట ముగ్గులు పెట్టుకుంటున్నాను. 3కే లేచింది కదా, పడుకోబెట్టేస్తే నిద్రపోయిందనమాట. ఇంక ఇంట్లో వాళ్ళందరూ కూడా వాళ్ళ పనుల మీద వాళ్ళు వెళ్ళిపోయారు, నేను ఒక్కదాన్నే ప్రశాంతంగా పనులు చేసుకుంటున్నాను అనమాట. ఇంకా ముగ్గులు అయితే పెట్టేశాను. ఇంకా ఈవినింగ్ అయితే పొంగల్ ముగ్గు వేయొచ్చని ఇప్పుడు నార్మల్గా అయితే నెలగంట ముగ్గులు, ధనుర్మాసం ముగ్గులు ఉంటాయి కదా, అవి అయితే వేసేసాను. ఇంకా ప్రతి సంవత్సరం అయితే పండగకి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళే వాళ్ళం, కానీ చెప్పాను కదా ఈ ఇయరే మా అమ్మగారు చనిపోయారని. సో అమ్మ వాళ్ళు అయితే పండగ చేయట్లేదు ఈ ఇయరు. ఇంక ఈ ఇయర్ పండగ ఇక్కడే. ఎవ్రీ ఇయర్ అమ్మ వాళ్ళ ఇంటికే పండగకి వెళ్ళేదాన్ని. ఇంకా ఈ సంవత్సరం మాత్రం ఇక్కడే, వాళ్ళనే ఇక్కడికి రమ్మని చెప్పాలి. ఇంకా మీ ఇళ్ళల్లో అమ్మ వాళ్ళు ఉంటే పండగకి రమ్మంటే వెళ్ళండి. నేను అలాగే లాస్ట్ ఇయర్ అయితే భోగి రోజు వెళ్ళలేదు, సంక్రాంతి రోజు వెళ్ళాను. కానీ ఈ ఇయర్ మా అమ్మ లేనే లేదు. వాళ్ళు ఉన్నప్పుడే మనం వెళ్ళి హ్యాపీగా వాళ్ళని, మనం వెళ్తే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. సో వెళ్ళండి వీలైనంత వరకు పండగకి, ఎవరి ఇళ్ళకి వాళ్ళు వెళ్ళి పండగని హ్యాపీగా సెలబ్రేట్ చేసుకోండి. ఉన్న చిన్న జీవితంలో ఎప్పుడు ఉద్యోగాలు, పరుగులు, ఉరుకులే కాకుండా చిన్న చిన్న ఆనందాలను కూడా ఎంజాయ్ చేయండి. సో ఇంకా ముగ్గులు పెట్టడం అంతా అయిపోయింది కదా, ఇంకా పూజ అయితే స్టార్ట్ చేశాను అనమాట.
టైం ఇప్పుడు వచ్చి 8 o'clock అలా అయిపోతుంది. కానీ చూసారా మంచిది అలాగే ఉంది. కానీ చూడడానికి అయితే ఈరోజు చాలా బాగుంది చుట్టూ. ఇంకా అరటి చెట్లు అయితే మావే పక్కన ఉంటాయి అన్నమాట. అరిటాకు తీసుకొచ్చాను నైవేద్యం పెడదామని, పరమాన్నం చేశాను కదా. ఇంకా అన్నీ రెడీ చేసేసి పూజ అయితే స్టార్ట్ చేసేసాను. ఈరోజైతే ప్రశాంతంగా పూజ జరిగింది. మా హస్బెండ్ ఏమో డ్యూటీకి వెళ్ళిపోయారు. మార్నింగ్ భోగి మంట వేసేసిన తర్వాత వెళ్ళిపోయాడు, మార్నింగ్ డ్యూటీ అనమాట. మా వాళ్ళందరూ ఎవరి పనుల మీద వాళ్ళు వెళ్ళిపోయారు బయటికి. ఇంకా నేనైతే పూజ చేసుకుంటున్నాను. మెయిన్ మా పాప మెలకువగా ఉండుంటే అంత ప్రశాంతంగా జరిగి ఉండేవి కాదు. ఇంక ఈరోజు అయితే పెద్దలకి పెడతారు కదా, అంటే చనిపోయిన వాళ్ళకి కింద పెడతామన్నమాట. కిందని ఉపారం అని అంటాం మేము, అది పెట్టేసి కింద దీపం కూడా పెట్టాను. ఇంక రేపైతే అన్ని వంటకాలన్నీ వండేసి కిందనే పెడతారు పెద్దలకి బట్టలు, అలాగే ఇంకా నైవేద్యాలు అవి కూడా కిందన పెడతారు. మేము చాలామంది అయితే భోగి రోజు చేసుకుంటారు, కొంతమంది సంక్రాంతి రోజు, కొంతమంది కనుమ రోజు బట్టలు అయితే పెద్దలకి పెట్టుకుంటారు. మేమైతే సంక్రాంతి రోజు నైట్ పెట్టుకుంటాం అనమాట. ఇంకా పూజ అయితే అయిపోయిందండి. ఇంకా నీట్గా ముగ్గులు అవి పెట్టుకున్నాను కదా, నాకైతే హ్యాపీగా చాలా పాజిటివ్గా బాగుంది ఈరోజు. పనులన్నీ తొందరగా అయిపోయినట్టుగా ఉందన్నమాట. ఇంకా రైస్ అయితే వండేసాను, కానీ ఇంకా కర్రీ ప్రిపేర్ చేయాలి, చేయొచ్చులే నెమ్మదిగా లంచ్కే కదా అని చెప్పేసి ధీమాగా అయితే ఉన్నాను. ఇంకా పూజ అయితే అయిపోయిందండి. సో అది అనమాట ఈరోజు నా డే అలా గడిచింది. ఇంకా ఈవినింగ్ అయితే ఇంకా షాపింగ్ చేయలేదు. షాపింగ్ అంటే అందరికీ ఏమి కాదు, పెద్దలకి బట్టలు పెడతాం కదా, సో అవే ఈవినింగ్ షాపింగ్కి అయితే వెళ్ళాలి. ఇంక ఈవినింగ్ షాపింగ్కి వెళ్ళి అన్నీ తెచ్చేసుకుంటే ఇంకా రేపు పూజ నార్మల్గా చేసేసుకోవచ్చు. మా హస్బెండ్ వచ్చాక ఈవినింగ్ అయితే షాపింగ్కి వెళ్ళాలి. సో ఒకప్పుడైతే ఓన్లీ సంక్రాంతికి బట్టలు తీసుకునే వాళ్ళం. మా అమ్మ అయితే మంచి బట్టలు కొనేది. ఇప్పట్లాగా షాపింగ్ మాల్స్ అవి కాదు, ఇంటికే తీసుకొచ్చేవారు మూటతో బట్టలు, వాటిలోనే సెలెక్ట్ చేసి తీసుకునేవారు. బాగుండేదండి. ఆ సంక్రాంతికి తీసిన బట్టలే ఇయర్ మొత్తం ఓన్లీ ఫెస్టివల్స్ అప్పుడే ఆ బట్టలు బయటికి తీసేవాళ్ళం కదా. తర్వాత మళ్ళీ నార్మల్గా యూనిఫామ్, స్కూల్ యూనిఫాము, తర్వాత ఇంటికి వచ్చాక నార్మల్ డ్రెస్సులతోనే ఉండేది. సో అదనమాట. ఇంకా వీడియో అయితే ఎండ్ అయిపోతుందండి. నా భోగి అయితే అయిపోయింది. ఇంకా నా జుట్టు ఆరబెట్టేసుకుని జడ కూడా వేసేసుకున్నాను అనమాట. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.